పదిహేడు వందల డెబ్భై ఐదులో చైనాలోని గ్వాంగ్డాంగ్ తీరంలో చెంగ్ జన్మించింది. అంతర్యుద్ధం మరియు తీవ్రమైన పేదరికం మధ్య ఆమె పెరిగింది. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో గ్వాంగ్డాంగ్లోని ప్రజలు చట్టవిరుద్ధమైన పనులలో మునిగిపోయేవారు. అందులో ఒకటి మహిళల అక్రమ రవాణా. పేదరికం కారణంగా గ్వాంగ్డాంగ్లోని చాలామంది అమ్మాయిలు సముద్రంలో తేలియాడే వేశ్యాగృహాల్లో స్వయంగా చేరారు. పద్దెనిమిది వందల ఒకటిలో చెంగ్ కూడా అలాంటి ఒక వేశ్యాగృహంలో చేరింది. తన వ్యాపార తెలివితేటలతో చెంగ్ ఆ సమయంలో చాలా డబ్బు సంపాదించింది. ఆ తేలియాడే వేశ్యాగృహానికే ఆ కాలంలోని ప్రఖ్యాత సముద్రపు దొంగ జెంగ్ షీ జెంగ్ వచ్చాడు. మొదటి చూపులోనే జెంగ్ చెంగ్తో ప్రేమలో పడ్డాడు. పెళ్లి ప్రతిపాదన కూడా చేశాడు. కాని చెంగ్ ఒక షరతు పెట్టింది. పెళ్లి చేసుకోవాలంటే జెంగ్ తన ఆస్తిలో సగం తనకు ఇవ్వాలి. జెంగ్ ఆ షరతుకు అంగీకరించాడు. వారి వివాహం జరిగింది. పెళ్లి తరువాత చెంగ్ జెంగ్ ఈ సావో అని పిలువబడింది. అంటే జెంగ్ భార్య అని అర్థం.